అని Canto 10, chapter 4, text number 46. నా వెనక మీరు చెప్పేసుకోవచ్చు. ఆయు శ్రియం యశో ధర్మం లోకానాశిష ఏవ చ హంతి శ్రేయాంసి సర్వాణి పుంసో మహాదతిక్రమః. పుంసో మహాదతిక్రమః. My dear king, when a man persecutes great souls, all his benedictions of longevity, beauty, fame, religion, blessings and promotion to higher planets will be destroyed. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏం చెప్పారంటే, ఎప్పుడైతే ఎవరైనా మహాత్మా, గ్రేట్ సోల్స్, గ్రేట్ సోల్స్ అంటే ఎవరు? ఎవరి దగ్గర అయితే డబ్బులు ఎక్కువ ఉన్నాయి? ఆ? అంటే ఎవరికైతే భక్తి ఉంది, ఎవరైతే భగవంతుడి తాలూకా భక్తులు, ఎవరిలో అయితే నాలెడ్జ్ ఎక్కువ ఉంది, ఎవరైతే ధనవంతులుగా ఉన్నారు కాదు. మహాత్మా అంటే ఎవరైతే మహత్ పని, మంచి పని చేస్తున్నారు. ఈ ప్రపంచంలో మంచి పని ఏంటి? భగవంతుడిని పూజించడం. ఎవరైతే గొప్ప వాళ్ళు, ఎవరైతే బుద్ధిమంతులు, వాళ్ళు భగవంతుడిని పూజిస్తారు. సో వాళ్ళే మహాత్ములు. ఇక్కడ అంటున్నారు, ఎవరైతే మహాత్ముల్ని ఇబ్బంది పెడతారు, లాంగెవిటీ, వాళ్ళ తాలూకా ఆయుష్ తగ్గిపోతుంది. సెకండ్ పాయింట్ అన్నారు, బ్యూటీ, అందం తగ్గిపోతుంది. ఫేమ్, పేర్లు, ప్రతిష్ట తగ్గిపోతుంది. రిలీజన్, ధర్మ నుంచి వాళ్ళు కిందకి దిగజారిపోతారు. Blessings and promotion to higher planets will be destroyed. వాళ్ళు దిగజారిపోతారు, పై లోకాలకి వెళ్ళే అవకాశాన్ని కోల్పోతారు. సో ఇక్కడ ఎందుకు శుకదేవ్ గోస్వామి ఈ శ్లోకాన్ని పెట్టారు చివరిలో? ఎందుకంటే ఇక్కడ కంస తప్పు చేస్తున్నాడు. కంస ఏం చేస్తున్నాడు? భక్తుల్ని, బ్రాహ్మణాల్ని ఇబ్బంది పెడుతున్నాడు. భక్తుల్ని, బ్రాహ్మణాల్ని ఇబ్బంది పెడుతున్నాడు. యాక్చువల్గా కంస వాజ్ వెరీ పవర్ఫుల్. తను మామూలు కాదు. మనం ఏదో తన గురించి ఇలా కూర్చొని డిస్కస్ చేస్తున్నాం, కానీ he was a very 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 powerful person. So ఎందుకు ఈ పవర్ అనేది వచ్చింది? తప్పకుండా తను ఏదో ఒక తపస్య చేసి ఉన్నాడు. కానీ ఇంత తపస్య చేసినప్పటికీ ఎన్నో బ్లెస్సింగ్స్ తను సంపాదించుకున్నాడు. కానీ ఆ మొత్తం అంతా ఎందుకు కోల్పోయింది? ఎందుకంటే భక్తుల్ని అవజ్ఞ చేశాడు, భక్తుల్ని ఇబ్బంది పెట్టాడు. చాలా జాగ్రత్త, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు ఇక్కడ. అంటే ఎవరైనా ఏదైనా జీవితంలో సంపాదించవచ్చు, కానీ ఎప్పుడైతే భక్తులతోని మనము భక్తుల్ని బాధ కలిగిపిస్తాము, అది మానసికంగా ఉండొచ్చు, అది శారీరకంగా ఉండొచ్చు, అప్పుడు ఇక్కడ ఏమవుతుంది వెంటనే? మన చరిత్రలో కూడా చూస్తే రెండు విషయాలు చెప్పారు మహాభారత్లో. ఎవరైతే మహిళలను సరిగ్గా గౌరవించరు అండ్ ఎవరైతే భక్తుల్ని గౌరవించరు, వాళ్ళు తప్పకుండా దిగజారిపోతారు. మనం చరిత్రలో చూస్తే రావణ్ ఏం చేశాడు?
ఇప్పుడు వరకు అన్ని సోఫార్ సో గుడే ఉండేది రావణ్ జీవితంలో, ఏ ఇబ్బంది లేదు. రావణ్ తాలూకా రాజ్యం ఎంత విస్తారంగా ఉండేది, రావణ్ కంట్రోల్లో అందరూ దేవతలు ఉండేవారు. ఇంద్ర మరియు వరుణ్ ఏం చేసేవారు? ఆ రావణ్ తాలూకా గుర్రాల్ని నీళ్ళేసి కడగడము, అగ్నిదేవత కూరగాయలు కట్ చేయడం కిచెన్లో, అందరు దేవతలు పని మనుషులుగా పనిచేసేవారు. మరి ఆ శని అయితే ఎలా తిరిగి పడుకొని ఉండేవాడు. సో ఆ శని తాలూకా వీపి మీద రావణ్ కాలేసి సింహాసనంలో కూర్చేవాడు. సో మనం చూస్తే సోఫార్ సో గుడ్ రావణ్కి అసలు ప్రాబ్లం ఏం ఉండేది కాదు, ఎందుకంటే ఎంత సంపాదించాడు పుణ్యాన్ని. కానీ ఎప్పుడు తను దిగజారిపోయాడు? ఎప్పుడైతే సీతామాతని అవమానించాడు అప్పుడు దిగజారిపోయాడు. అండ్ అప్పటికి ఓకే, సీతామాతని అవమానించాడు, ఇప్పటికి ఫైటింగ్కి ఎవరికో పంపిస్తున్నాడు. కానీ నెక్స్ట్ దాని ముందు స్టెప్ ఏంటి? సీతామాతని అవమానించాడు, ఇంకో స్టెప్ ఏం తీసుకున్నాడు? తన తమ్ముడు విభీషణ్ని కూడా అవమానించాడు. ఎప్పుడైతే విభీషణ్ని, రావణ్ణి చంపడం అంత ఈజీ కాదు, ఎందుకంటే తను ఎన్నో వరాల్ని సంపాదించి ఉన్నాడు. కానీ ఎప్పుడైతే విభీషణ్ శ్రీరాముడి దగ్గరికి వెళ్ళిపోయాడు, అప్పుడు విభీషణ్ అన్ని సీక్రెట్స్ ఓపెన్ చేశాడు. ఇలా కాదు, ఇలా చేసుకుంటే ఇలా, ఇతని కుంభకర్ణి అంత నాలెడ్జ్ ఇచ్చారు. రావణ్కి ఇక్కడ కాదు అక్కడ బాణం వేస్తే. అఫ్ కోర్స్ ఈ లీలలో చూస్తే భగవంతుడు అంతర్యామి, తనకి అన్నీ తెలుసు, తనకి విభీషణ్ గైడెన్స్ అవసరం లేదు. కానీ మనకి ఒక గుణపాఠాలు అంటే నేర్చుకోవడానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్. అవును, ఎప్పుడైతే భక్తుల్ని మనం అవమానిస్తాము. అలానే మనం చూస్తే కౌరవాలు చాలా శక్తివంతులు, దుర్యోధన మామూలు మనిషి కాదు. కానీ తను ఏం తప్పు చేశాడు? ద్రౌపదిని అవమానించాడు. అండ్ ద్రౌపదినే కాదు, భగవంతుడు తాలూకా గొప్ప భక్తుడిని అవమానించాడు. ఎవడా భక్తుడు? విదుర్. విదుర్ని అవమానించాడా? అందుకోసం విదురు వెళ్ళిపోయాడు, మొత్తం అది అటెండ్ చేసుకోలేదు. ఇంకా వారు ఏం తనము తీర్థయాత్రకి వెళ్ళిపోయాడు. Two important points, two important points. భక్తుల్ని మనము ఇబ్బంది పెట్టుకోకూడదు. ఇక్కడ కంస ఏం చేస్తున్నాడు? తన పాప తాలూకా కుండని నింపుతున్నాడు చక్కగా. Wrong. First of all Devaki వసుదేవుని కారాగారంలో బంధించాడు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు. అండ్ తర్వాత ఇతర భక్తుల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారు. అందుకోసం కదా నారదముని మీరు చూడండి, కావాలని తన్ని ఎక్కిరించాడు. చేయి చేయి.